Sir ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
అనకాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా, కోనరం గ్రామం.
అంటే మరి అనకాపల్లి అంటే వైజాగ్ దూరమే కదా, మరి అంత దూరం నుంచి ఎందుకు వచ్చారు సార్?
దూరమే, ఎంత దూరమైనా వస్తాం.
ఎందుకని సార్, ఎవరి కోసం అంత ప్రేమ ఎందుకు సార్ జగన్మోహన్ రెడ్డి గారు?
జగన్మోహన్ రెడ్డి ఆయన చేసిన పరిపాలన మాకు నచ్చింది. ఆయన చేసిన పథకాలు అయితే ఆయన చేసిన పరిపాలన మాకు నప్పింది.
అంటే ఈ పరిపాలన సైకో పరిపాలన ఉందని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు కదా మరి.
ఇష్టం లేని వాళ్ళు చాలా మాట్లాడతారు, చేతకాలంలో ఇష్టం లేని వాళ్ళు చాలా మాట్లాడతారు.
అంటే మరి ఈసారి మరి వైసీపీకి డిపాజిట్లు కూడా రావను రానివ్వ
175 సీట్లకి 175 సీట్లు వైసీపీ, 175 సీట్లకి 175 సీట్లు వైసీపీ గెలిచి తీరుతాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా అంటారు.
వేరే పార్టీకి డిపాజిట్లు ఉండవు, అది వాస్తవం.
ఇప్పుడు మరి జగన్ గారు కొన్ని సంక్షేమ పథకాలు పెట్టారు కదా, అంటే మరి ఈ పథకాలు పెట్టడం ప్రజలను సోమరిపోతులు చేస్తున్నాడు అని జగన్ అని చంద్రబాబు గారు అన్నారు.
అవును, అది అది చంద్రబాబు అది మైండ్ ట్రిక్స్ అనమాట. ఆయనకు చేతకాక వేరే వాళ్ళు చేసే పనులని ఇలాగ మభ్య పెడితే జనాల్లో ఒక మార్పు ఏదో తెచ్చుకుందామని అనుకుంటున్నాడు. కానీ అది చేతకాని మాటలు. ఇది జగన్మోహన్ రెడ్డి 175 సీట్లకు 175 సీట్లు కన్ఫర్మ్ అంతే.
మరి జగన్ గారు ఈ స్కూల్ పేరు చెప్పి బ్యాగుల పేర్లు చెప్పి అవినీతి చేస్తున్నారు అని అన్నారు.
అన్నీ కూడా మంచి జరుగుతున్నాయి, అవినీతులు జరుగుతున్నాయి అన్నటువంటిది వాళ్ళు రకాలైనటువంటి మైండ్ ట్రిక్స్, అపోజిషన్ పార్టీ వాళ్ళు మైండ్ ట్రిక్స్తో వాడుతున్నారు. ఎందుకంటే మనం చేసిన మంచి పనుల్ని వాళ్ళకి బ్యాడ్గా క్రియేట్ చేస్తున్నారు అంతే. వాళ్ళకి చేత కాదు, చేసిన దాన్ని ఒప్పుకోరు. వాళ్ళకి చేత కాదు, మనకు చేసిన దాన్ని ఒప్పుకోరు అంతే.
అంటే రాష్ట్రం మొత్తం డెవలప్మెంట్ చేసింది మేము అని అంటున్నారు కదా మరి.
ఏం డెవలప్మెంట్ చేశారు? రుణమాఫీ అన్నాడు, ఎగ్గొడిస్తాడు చంద్రబాబు నాయుడు. మా పసుపు కుంకుమ పదం అన్నాడు, ఆడవాళ్ళకి పసుపు కుంకుమ పావేయండు, పసుపు కుంకుమ పావేయండి ఆడవాళ్ళకి. ఇంకంతే, ఇంకేముంది అక్కడ? వాళ్ళు చేసేది ఏముంది? రుణమాఫీ ఎగ్గాడండు. ఈవేళ నవరత్నాలు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. నవరత్నాలు చెప్పి నవరత్నాలు కూడా కంప్లీట్ క్లియర్ చేసి, ఇంకా ఆయనకు చెప్పినవి 9 అయితే చెప్పలేని 19, చెప్పిన 9 అయితే చెప్పలేని 19 చేసి చూపించాడు జగన్మోహన్ రెడ్డి. అది ఆయన పరిపాలన.
అంటే మరి జగన్ గారు ఇప్పుడు 70 175 అంటున్నారు కదా, మరి ఇప్పుడు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు, మరి ఎమ్మెల్యేలు మారిస్తే ఎలా ఉండబోతుంటారు మరి?
అవును, ఎమ్మెల్యేలు మార్పుకు ఎందుకు మారుతున్నారంటే ఆయన అక్కడ ప్రతిష్టలో ఉన్నటువంటి ఎమ్మెల్యేకి ఏ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి ఉన్నాయని ఆయన అన్ని ఎత్తుగడలు వేసుకొని ఈ ఎమ్మెల్యేని మారిస్తే అక్కడ మళ్ళీ సింపతి పెంచి ఇంకా ఉన్న కాడికి లేని కాడికి మంచి మంచి ఓట్లు రప్పించుకునే మూమెంట్ ఉందనే కాన్సెప్ట్ తోటే ఎమ్మెల్యేలు మార్పిడి చేస్తున్నాడు. అది ఆయన.
ఇప్పుడు మరి వైఎస్ఆర్ గారు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు కదా, మరి ఒకే కుటుంబంలో రెండు పార్టీలు వచ్చినాయి, ఇప్పుడు మరి ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి.
అవును అవును, అవన్నీ కూడా అవన్నీ చివరికి ఒకే గూటికి వస్తాయి. శర్మలమ్మ అని ఇవన్నీ కూడా ఒకే గూటికి వస్తాయి. ఆవిడ ఏదో చెప్తుంది, ఆవిడ రూట్ ఆవిడ. అలాంటి 100 పార్టీలు వచ్చినా సింహం సింగిల్గానే వస్తుంది. 100 పార్టీలు వచ్చినా అది జగనే, సింహం సింగిల్గా వస్తుంది, అది జగనే అంతే.